శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. మహాగణాధిపతయే నమః. సప్తాశ్వరథమారుణం ప్రణన్నం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. రాశి ఫలితాలకి స్వాగతం భక్తులందరికీ కూడా. ఆ యొక్క మనం ప్రతి మాసమందు కూడా రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాము. అట్లాగే ఈ యొక్క రాబోయేటువంటి పుష్యమాసము, ఈ యొక్క పుష్యమాసము జనవరి మాసానికి సంబంధించి పుష్యమాసముగా మనకు ఈ యొక్క మాసం యొక్క విశేషము. ఇప్పుడు పుష్యమాసంలో మనకు ఈ యొక్క ముప్పైవ తారీఖు డిసెంబర్ నుంచి ప్రారంభమవుతూ మనకు ప్రారంభమవుతుంది. అందుకని జనవరి మాసము పుష్యమాసంగా మనం పరిగణింపబడుతుంది. ఈ యొక్క ద్వాదశి రాశులకి రాబోయేటువంటి మాస ఫలితాలు చూసుకున్నట్టయితే జనవరి మాసం పుష్యమే, ఈ యొక్క పుష్యమాసం యొక్క ఫలితాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏమిటనే పరిస్థితి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల్లో గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అని మనం గోచారం చూసుకున్నట్టయితే ప్రస్తుత కాలము రాబోయేటువంటి అతిపెద్ద పండగలో సంక్రాంతి అనేది మహా పెద్ద పండగ. అంటే మకర సంక్రమణం. ఇది మకర సంక్రమణం వల్ల మనకేం అనేది అనుకున్నట్లయితే ఈ సంక్రమణం అనేది ఏంటంటే సూర్యుడు ప్రత్యేకంగా తన గమనంలో మనకు ఈ యొక్క మకర రాశిని మనం తీసుకొని దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలం తీసుకుంటాం కాబట్టి మనకు ఉత్తరాయణ పుణ్యకాలం అంటే మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. కాబట్టి సూర్యుడు మకర రాశి ప్రవేశంతో పద్నాలుగవ తారీఖు మకరంలో సూర్యుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. అట్లానే కుజుడు మనకు మిథున రాశిలో సంచారం జరుగుతుంది. అట్లాగే బుధుడు నాలుగవ తారీఖు నుంచి ఈ యొక్క మకర రాశి సంచారం. అట్లాగే మళ్ళీ శుక్రుడు మనకు కుంభరాశిలో సంచారం. శని ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నారు. మీనంలో రాహు ఉన్నారు. అట్లానే గురువు వృషభం వక్రగతిలో ఉన్నాడు. అట్లానే ఈ యొక్క కేతువు కన్యలో ఉన్నాడు. ఈ రకమైనటువంటి గ్రహస్థితిని మనం చూస్తున్నాము ఈ యొక్క పుష్యమాసంలో. ఈ పుష్యమాసంలో రాబోయేటువంటి మకర సంక్రమణానికి సంబంధించి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రైతులకి సంబంధించినటువంటి కాలంగా రైతులకు కానీ రాజ్యాన్ని ఏ విధంగా ఉంటుందని మకర సంక్రమణ యొక్క ప్రధాన ఉద్దేశంతో చెప్పబడుతుంది. కానీ మనం మాత్రము ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఈ తులారాశి పుష్యమాసం జనవరి మాస ఫలితాలు చూసినట్టయితే ఈ యొక్క తులారాశి వారికి యొక్క గ్రహస్థితి ఈ యొక్క రాశి చక్రంలో నక్షత్రాదులు చూస్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అట్లాగే స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు తులారాశివి. ఈ తులారాశి గ్రహస్థితి చూసినట్టయితే తృతీయ స్థానమందు రవి, తదుపరి చతుర్థ స్థానమందు సంచారము, అట్లానే బుధుడు చతుర్థ స్థానమందు సంచారము, అట్లాగే పంచమ స్థానంలో శుక్రుడు శని, ఈ యొక్క షష్ఠ స్థానంలో రాహువు, వక్రగమనంతో ఉండేటువంటి గురువు స అష్టమ స్థానం నుంచి సప్తమ స్థానం వీక్షణ, కుజుడు వక్రగమనంతో ఈ యొక్క కర్కాటక స్థితి నుండి వక్రగమనంతో మిథున రాశి యొక్క వీక్షణ, అట్లనే పన్నెండవ స్థానంలో కేతు. ఈ యొక్క సంచారం చూసినట్టయితే తులారాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క బుధుడు చతుర్థ స్థానం ముందు సంచారం వల్ల భూగృహ లాభ బంధుజన లాభాలు, అట్లానే అభీష్ట కార్యసిద్ధి, మేధా సంపత్తి బుధుడి వల్ల అనుగ్రహం కలుగుతుంది. అట్లానే ఈ యొక్క రవి చతుర్థమందు ఉండటం వల్ల చతుర్థ స్థానము కొంత అనారోగ్యము, జాడ్యాలు, ప్రయాణాల్లో ఆటంకాలు, ప్రయత్నపూర్వకమైనటువంటి కార్యాల్లో కొంత ఆటంకాలు పడటము జరిగే అవకాశం గోచరిస్తుంది. అట్లనే పంచమ స్థానంలో శుక్రుడు శని సంచారం వల్ల సంతానంతో ఇబ్బందులు, వాటి వల్ల కొంత వ్యతిరేకత వచ్చే అవకాశము. అట్లానే పంచమ స్థానంలో ఈ శుక్ర సంచారం వల్ల కొంతవరకు సంతానము మనం మాట వినకపోవడం, అధికమైనటువంటి ఖర్చులు పెట్టడం, ఎక్కడైతే పేరు తెచ్చుకునేటువంటి వ్యవహారాలు ఉన్నాయో ఆ యొక్క పేరు ఆ విధంగా పేరు ప్రఖ్యాతలు పొందడము, వ్యాపారంలో కొందరు లాభాలు ఆర్జించడము, వృత్తిలో కూడా కొంతవరకు సాను సానుకూలమైనటువంటి స్పందన ఉండటము, అట్లాగే రాహు ఆరో స్థాన సంచారం వల్ల శత్రు పరాభవం చూడటం, రుణ రోగాదులు కూడా కొంతవరకు రుణం చేయడానికి అవకాశం ఉండడం, శత్రువు నశింపజేయటము, అట్లనే ఆరులో ఈ యొక్క రాహు ఉండటం వల్ల కార్యసిద్ధి కలగటము, ఈ గురువు వీరికి అష్టమ స్థానంలో ఉండి సప్తమ వీక్షణం వల్ల సకలమైన కార్యసిద్ధి, రాజ్యపూజ్యత, వెళ్ళిన చోట కార్యములను మేధో సంపత్తితో సానుకూలమయ్యే పరిస్థితులు. అట్లాగే ఈ యొక్క కుజుడు దశమ స్థానం నుండి భాగ్యస్థానంలో వక్రగమనంతో ఉండటం వల్ల గృహ భూలాభాదులు, అట్లాగే సోదరవర్గంతో కూడా కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడటము, ఈ కేతు పన్నెండులో సంచారం వల్ల జ్ఞానము, భద్య ఆధ్యాత్మికత, తర్వాత దైవ దైవికమైనటువంటి ధ్యానము ఇవన్నీ చేయటం వల్ల మంచి కలిగే అవకాశం ఉంది. మొత్తం మీద తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా వీరికి రవి వల్ల, అట్లనే శని, అట్లాగే ఈ యొక్క కుజుడు, వీరి వల్ల కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి వీటికి సంబంధించిన ధాన్య దానాలు లేదా వాడి అధిష్టాన దేవతలకి యథావిధిగా స్తోత్ర పారాయణాదులు చేసుకోవటం, ఇది కాకుండా తన ఇష్టదేవతారాధన, ఇష్టదేవత సందర్శన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ తులారాశి వారికి ఈ రాబోయే మాసంలో సూర్యుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయటం వల్ల మానసిక ప్రశాంతత వాతావరణం ఏర్పడుతుంది. ఈ విధంగా తులారాశి వారికి పుష్యమాసంలో ఫలితాలు కొంతవరకు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. శ్రీమాత్రే నమః.